డియర్ ఫ్రెండ్స్, ప్రపంచంలో ఇద్దరే బలవంతులు ఉన్నారు. వారెవరు? మనిషికి అహంకారం ఉండకూడదు అని కాళిదాసు స్వానుభవం వల్ల మనందరికీ తెలిసేలాగా మరి ఈ కథ నడుస్తుంది. ఒకరోజు మండు వేసవిలో మహాకవి కాళిదాసు పరదేశానికి బయలుదేరాడు. మిట్ట మధ్యాహ్న సమయానికి ఒక గ్రామానికి చేరుకున్నాడు. బాగా దాహం వేయడంతో ఓ గుడిసె దగ్గర నీళ్ల కోసం వెళ్తాడు. అక్కడ ఒక బాలిక నీటి కుండతో గుడిసెలోకి వెళ్తూ ఉంటుంది. ఆమెను చూసి కాళిదాసు, బాలిక, నాకు దాహంగా ఉంది, నీళ్లు ఇవ్వమని అడుగుతాడు కాళిదాసు. అప్పుడు ఆ బాలిక, మీరెవరో నాకు తెలియదు, నీళ్లు ఎలా ఇవ్వగలను అని బదులిస్తుంది. అప్పుడు కాళిదాసు, నేనెవరో తెలియకపోవటం ఏంటి? పెద్ద పండితుడను, ఎవరిని అడిగినా చెబుతారు అని అన్నాడు. అహంకారపూరితమైనటువంటి ఆ మాటలు విని బాలిక నవ్వి, మీరు అసత్యమాడుతున్నారు. ప్రపంచంలో ఇద్దరే బలవంతులు ఉన్నారు. వారెవరో చెబితే నీళ్లు ఇస్తాను అంటుంది. అప్పుడు కాళిదాసు కాసేపు ఆలోచించి, నాకు తెలియదమ్మా, గొంతు ఎండిపోతుంది, ముందు నీళ్లు ఇవ్వమని బతిమలాడుకుంటాడు. అయినా ఆ బాలిక కనికరించదు. ఆ ఇద్దరు బలవంతులు ఎవరో కాదు, ఆకలి, దాహం. ఇప్పుడు చెప్పండి మీరు ఎవరు అని అడుగుతుంది బాలిక. అమ్మా, నేను బాటసారిని అన్నాడు కాళిదాసు. అదిగో మీరు మళ్ళీ అసత్యమాడుతున్నారు. బాటసారి అంటే ఒక చోటు నుంచి మరో చోటికి బడలిక లేకుండా వెళ్ళాలి. మీరేమో అలసిపోయారు కదా. ఈ లోకంలో అలా అలసిపోకుండా సంచరించే బాటసారులు ఇద్దరే ఉన్నారు. వారే సూర్యచంద్రులు అని చెప్పి గుడిసెలోకి వెళ్ళిపోయింది బాలిక. దాహానికి తట్టుకోలేక ఆ గుడిసె ముందే నిలబడి, మాతా, నీళ్లు ఇవ్వండి, దాహంతో చనిపోయేలా ఉన్నాను అని ప్రాధేయపడ్డాడు కాళిదాసు. లోపల నుంచి ఓ ముసలావిడ బయటకు వచ్చి, మీరెవరో సెలవివ్వండి, నీళ్ళిస్తాను అంది. కాళిదాసు దీనంగా, నేను అతిథిని అని బదులిచ్చాడు. మీరు అసత్యం చెబుతున్నారు. ఈ సృష్టిలో ఇద్దరే అతిథులు. ఒకటి ధనం, రెండోది యవ్వనం. ఈ రెండు ఎప్పుడు వెళ్ళిపోతాయో ఎవరికీ తెలియదు అంటుంది. కాళిదాసు, నేను సహజశీలిని, నేను సహనశీలిని, నీళ్లు ఇవ్వండి అని వేడుకుంటాడు. కానీ ఆమె, మీరు మళ్ళీ అసత్యమే చెబుతున్నారు. ఈ ప్రపంచంలో ఇద్దరే సహనశీలులు ఉన్నారు.
ఒకటి భూమి, రెండోది వృక్షం. ఇప్పుడు నిజం చెప్పు, నీవెవరు అని అడిగింది. ఓపిక నశించిన కాళిదాసు, నేను మూర్ఖుడను, ఇప్పుడైనా నీళ్ళివ్వండి అని అడిగాడు. ఆ అవ్వ నవ్వుతూ, ఇది కూడా అసత్యమే. ఈ రాజ్యంలో ఇద్దరే మూర్ఖులున్నారు. ఒకరు ఈ రాజ్యాన్ని పాలించే రాజు, అర్హత లేకున్నా ప్రజలపై పెత్తనం చలాయిస్తున్నాడు. రెండోవాడు ఆ రాజు మెప్పు కోసం అసత్యవాక్యాలు చెప్పే పండితుడు అని అంటుంది. ఆ జవాబుతో కాళిదాసుకు కనువిప్పు కలుగుతుంది. ఆ అవ్వ కాళ్ళ మీద పడి క్షమాపణలు కోరుతాడు. ఆ అవ్వ సరస్వతీదేవిగా సాక్షాత్కరించింది. కాళిదాస, విద్యతో వినయం వృద్ధి చెందాలి కానీ అహంకారం కాదు నాయన. కీర్తి ప్రతిష్టల మాయలో పడిపోయిన నీ బుద్ధిని మరల్చటానికే ఈ పరీక్ష అని జలమును అనుగ్రహిస్తుంది. దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, విద్య, అధికారం, ధనబలంతో మనిషికి అహంకారం పెరగకుండా చూసుకోవాలి అని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీ కామెంట్లను కూడా దయచేసి తెలియచేయండి. మీకు నచ్చితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను.